అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో వైసిపి నుంచి టీడీపీ కూటమికి అధికారం మారి కూటమి ప్రభుత్వం ఏర్పడి 4 నెలలు కావస్తున్నా ఆంధ్రప్రదేశ్లో ఏమాత్రం ఎన్నో విషయాల్లో కొంచెం కూడా మార్పు రాలేదు. కూటమి ప్రభుత్వం కొలువుదీరి 6 నెలలు కూడా కాకుండానే మార్పు ఎలా సాధ్యం అనొచ్చు. అయితే ఖచ్చితంగా కొన్ని అంశాల్లో ప్రభుత్వం మారిన వెంటనే మార్పు ఉంటుందని ప్రజలు భావించారు. గత వైసిపి పాలనలో ప్రజల నుంచి కానీ అప్పటి ప్రతిపక్ష పార్టీల నుంచి కానీ వచ్చిన ప్రధాన ఆరోపణలు ఇసుక అధిక ధరలో ఉండడం, అందుబాటులో లేకపోవడం, గ్రావెల్ మట్టి తవ్వకాలు, అధిక మద్యం ధరలు, నాసిరకం మద్యం, గంజాయి, రోడ్లపై గుంతలు, మితిమీరిన అప్పులు ఇలా ఎన్నో ఆరోపణలు వైసిపి ప్రభుత్వం ఎదుర్కొంది. కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తరుణంలో అప్పటికప్పుడే అద్భుతాలు జరిగిపోతాయని ఎవరూ భావించకపోయినా కనీసం ఇసుకను ప్రజలకు అందుబాటు ధరలో అవసరానికి తగ్గట్లు సరఫరా చేస్తారని ప్రజలు భావించారు. ప్రభుత్వం మారి 4 నెలలు అయినప్పటికీ ఇసుక మాఫియా కొనసాగుతూనే ఉంది. పేదలకు ఉచిత ఇసుక అని చెప్తున్నప్పటికీ ఉచిత ఇసుక అమలవుతుందో లేదో కూడా తెలియని పరిస్థితి. దానికి తోడు సరిపడా ఇసుక అందుబాటులో లేకపోవడంతో కొనుక్కుందామన్నా దొరకని పరిస్థితిలో ఇసుక ఉంది. గతంలో మాదిరే ఇసుక అధికార పార్టీ నేతలు సొమ్ము చేసుకుంటున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇసుకతో పాటు రాష్ట్రంలో గ్రావెల్ మాఫియా సైతం గత వైసిపి పాలనలో మాదిరే విచ్చలవిడిగా కొనసాగుతోంది. గతంలో గ్రావెల్ అక్రమాలకు పాల్పడిన వారే అధికార పార్టీ నేతలతో కుమ్మక్కై తవ్వకాలు సాగిస్తున్నారని ఆరోపణలు ఉండగా, మరికొన్ని చోట్ల అధికార పార్టీ నేతలే గ్రావెల్ మాఫియాలోకి దూరిపోయారనే ఆరోపణలు ఉన్నాయి. ఏది ఏమైనా రాష్ట్రంలో ప్రభుత్వం మారినప్పటికీ ఇసుక, గ్రావెల్ విషయాల్లో ఏమాత్రం మార్పు రాలేదనే చెప్పాలి. నూతన మద్యం పాలసీ దసరా నాటికి అందుబాటులోకి రానున్న నేపథ్యంలో మద్యం అంశంలో వేచి చూడాలి. 100 రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్లో గంజాయి అనేది లేకుండా చేస్తామని హోంమంత్రి గారు చెప్పినా 4 నెలలు అవుతున్నప్పటికీ రాష్ట్రంలో గంజాయి కట్టడి కాలేదనే చెప్పాలి. రోడ్లపై గుంతలను పూడ్చడానికి ఖజానాలో నగదు లేదని ఇప్పటికి సరిచెప్పుకున్నా గత వైసిపి ప్రభుత్వం మాదిరే కూటమి ప్రభుత్వం సైతం విపరీతంగా అప్పులు చేసుకుంటూ పోతుంది. ఈ అంశాల వారీగా చూసుకుంటే కూటమి ప్రభుత్వం నుంచి వెంటనే మార్పు ఉంటుందని భావించిన ఎన్నో అంశాల్లో ఎలాంటి మార్పు లేదని చెప్పక తప్పదు.